కలకత్తాలో డ్యూటీలో ఉన్న లేడీ డాక్టర్ పై అఘాయిత్యానికి పాల్పడి హత్య చేసిన ఘటనకు నిరసనగా కొత్తపేట కమ్యూనిటీ హెల్త్ సెంటర్ నందు డాక్టర్లు పనిచేసే సిబ్బంది సంఘీభావం ప్రకటించారు. డాక్టర్లు తమ కుటుంబాలను వదిలి వేరే ప్రాంతాలకు వచ్చి ఉద్యోగాలు చేస్తారని, వారికి ప్రభుత్వం భద్రత కల్పించాలని కోరారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా తగు చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు.
ఇలాంటి ఏరియాల్లో అసలు డ్యూటీలు అయితే చేయలేము. కాబట్టి ప్రభుత్వం దీనికి ఏదో ఒకటి స్పందించి ఆవిడకి న్యాయం జరిగేలా చూడాలి. అలాగే మన డాక్టర్స్ ఫెటర్నిటీ, హాస్పిటల్ ఫెటర్నిటీ కూడా ప్రొటెక్ట్ చేసుకోవాలి. మొదలెట్టాలి.
ఇలాగ ఉద్యోగం చేసే చోటే భద్రత లేకపోతే ఇంకెవరు ఉద్యోగాలు చేయడానికి ఎవరు ముందుకు రారు. సో దీనికి కొంచెం ఏదైనా పరిష్కారం ఉంటే చూపించాలి.
We want justice.
We want justice. We want justice. We want justice. We want justice. We want justice.